ఓం నమః శివాయ. ఈరోజు మా గవ్వర జగ్గయ్యపాలెం వెలిసిన తల్లి అమ్మవారి గుడి సన్నిధానంలోని ప్రతి లక్షవారం కూడా అన్నదానం కార్యక్రమం చేపట్టారు. కొత్త కమిటీ వాళ్ళు అన్నీ కూడా శుభ్రంగా అన్నీ చేస్తున్నారు. కొత్తగా స్థాపించారు. ఇప్పుడు జరిగి ఇప్పుడైనా ఒక 5 నెలల నుంచి స్థాపించారు. ఈరోజు నాకు పెళ్లి రోజు ఉన్నారు కాబట్టి ఇలా నాకు కమిటీ వారు గుడికాడ అన్నదాన కార్యక్రమం చేపట్టాను. ఓకే, ప్రతి ఒక్కరు కూడా ఇలాగా పెళ్లి రోజులు కానీ బర్త్డేలు కానీ ఏ కార్యక్రమం సరే ఇలాగ కూడా అన్నదానం చేయొచ్చు. Okay, thank you, thank you. ఇట్లు ఆడారి శ్రీనివాసరావు దంపతులు. Thank you.
ప్రార్థన. జై శ్రీరామ్.
అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది. నువ్వు డబ్బులు ఇచ్చినా సరే ఎంత ఇచ్చినా సరే చాలదు. నువ్వు ఎంత నీ కాడి ఎంత ఉన్నదైనా సరే చాలదు. ఒక మనిషి ఒక రోజు భోజనం పెట్టండి, మహా అద్భుతంగా ఉంటుంది ఈ అన్నదానానికి. ఓకే, మన ఎంత అన్నం తిన్నా సరే తృప్తిగా ఆ రోజు సుఖీభవ అంటాడు. ఓకే, మనకు డబ్బు ధనమే కాదు, ఒక రోజు ఒక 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 పేదవాడికి ఆకలి తీర్చిన వాడే మహా అన్నదాన ప్రభువు. ఓకే, మనకి ఎప్పుడు జరిగేది కూడా అన్నదానం వల్లే. ఓకే, నువ్వు ఏదేదో ఏ డబ్బులు ఎంత డబ్బులు ఇచ్చినా సరే మనశ్శాంతి ఉండదు. నువ్వు తృప్తిగా భోజనం పెట్టు, మనశ్శాంతిగా ఉంటుంది అది. ఓకే, అన్నదానం సుఖీభవ సుఖీభవ. అన్నదానంతో గొప్పదానం ఎక్కడ కూడా జరగదు. ఓకే, ప్రతి గుడిలో కూడా అన్నదానం జరుగుతుంది. అందుకే కూడా అన్నదానం ఇక్కడ ప్రతి గుడిలో కూడా పెడతారు. Okay, thank you. ఇలా వీడియో తీయమ్మ ఒక పట్టు ప్లేట్లు పంచుతాను. గ్లాస్.
ఆడారా అందరూ అయిపోతారు. మేము
ఏండి బిజీ లేదు. ఇగో ఇక్కడ కుంచుమాంబ గుడి దగ్గర అన్న సంతర్పణ అవుతుంది కదా.
వాసకూడదన్న అలా ఉంటుంది వీడియో.
ఇక్కడ అయిపోయిన తర్వాత లోపల ఎన్ని ప్లేట్లు క్లోజింగ్ అక్కడ అయిపోయిన తర్వాత మరి ఎవరు కూడా ఈనాటి అన్నదాతలు మరి ప్రతి వారం కూడా సందర్భంగా మన ఆదారి శ్రీనివాసరావు గారు లక్ష్మీ దంపతులు మరి వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలు భోగ భాగ్యములు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మరి మనందరం కూడా అమ్మవారిని స్మరించుకుంటూ శ్రీ కుంచుమాంబ అమ్మవారు దేవికి ఏడుకొండల వారు వెంకటరమణ గోవిందా, ఏడుకొండల వారు వెంకటరమణ గోవిందా.
ఈ అమ్మవారి సన్నిధానంలోని ప్రతి లక్షవరం కూడా ఈ కార్యక్రమం అవుతుంది. ఓకే, ఎవరైనా ధన రూపంలో కానీ, ఓకే, మా వస్తువు రూపంలో కానీ చేకూరుస్తారని కోరుకుంటున్నాం. గ్రామ కమిటీ వాళ్ళు వాళ్ళ నెంబరు మీకు ఈ పైన ఉన్న నెంబర్ ఫోన్ పెడతాను. ఆ నెంబర్ కూడా మీరు ప్రతి కార్యక్రమం కూడా మీరు చేసుకోవచ్చు. మీకు అందరూ కూడా ధన్యవాదాలు. కంపల్సరీగానే పెళ్ళిళ్ళు కానీ, బర్త్డేలు కానీ, ఏ ఫంక్షన్ ఎలాంటి ఫంక్షన్ అయినా సరే ఆ అమ్మవారి సన్నిధానంలోనే చేపెట్టుకోవచ్చు. Okay, thank you, thank you. Okay, అన్నదాన సుఖీభవ, అన్నదాత సుఖీభవ, సుఖీభవ, సుఖీభవ.
కైతకబర్హాంశు విజితస్మరపట్ట.